బాబు
శీలానికి కాలం, న్యాయానికి.
నేనా? ఓకేనా?
బాబు వెళ్ళేయండి.
బాబు అదే అది
పేపర్ తీసుకోవాలి.
బాబు ఈ రోజున మరి నలభై ఎనిమిదో డివిజన్లో నలభై ఎనిమిదో డివిజన్ యొక్క కమిటీ ఆధ్వర్యంలోని మరి ఈ రోజున నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి ఈనాడు మహానుభావుడు, నిప్పులాంటి మనిషి, ఎదురులేని మనిషి, అలాంటి మహానుభావుడు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆయన యొక్క ఆశయాలను కొనియాడుతూ మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అట్లాగే నారా లోకేష్ బాబు గారు కూడా వారి యొక్క నందమూరి తారక రామారావు యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మరి అనేక రకాల సంక్షేమ పథకాలను చేపట్టినటువంటి నందమూరి తారక రామారావు గారు యొక్క సంక్షేమ పథకాలను, అవే పథకాలను ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు పెట్టి అమలు పరుస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈనాడు ఈ రాష్ట్రంలో అందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలంటే ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలను అన్నీ కూడాను చంద్రబాబు నాయుడు గారు అమలు పరుచుకుంటూనే వస్తున్నారు. కనుక తప్పకుండా ప్రజలు ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో సుపీరియర్ పరిపాలన అందిస్తారని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి మరి ఎంపీ గారు, పార్లమెంటు సభ్యులైనటువంటి ఎంపీ గారు కేశినేని శివనాథ్ చింది గారు, అట్లాగే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న గారు, మరి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా ఎంఎస్ బేగ్ గారు ఎంత కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలోని ముఖ్యంగా మా యొక్క నలభై ఎనిమిదో డివిజన్ ఒక కమిటీ ఒక మొత్తం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయటంలో మా యొక్క కమిటీ గట్టిగా బలపరిచింది, తప్పకుండా బలపరిచింది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నా నాగూరు గారు కానీ, చెంచయ్య గారు కానీ, అట్లా అక్బర్ గారు కానీ అనేక రకాలుగా అనేక రకాల పేద బడుగు బలహీన వర్గాలకి మరి చీరలు పంపిణీ, అలాగే టవల్స్ కూడా పంచడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మరి మాకు మాకు ఉన్నటువంటి సహాయ సహకారాలను అందించినటువంటి చింతలపూడి పవన్ కుమార్ గారికి, అట్లాగే అంతేకాకుండా మాకు కోనా నాగు గారికి కూడాను వారికి కూడాను ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా డివిజన్ కమిటీ ఎంతో ఆహార్నిశలు కష్టపడి పనిచేసినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను.